ఎక్స్క్యూజ్ మీ, ఈ అడ్రస్కి పోవాలి.
నువ్వే ఆడకో ఓనిక నన్ను ఎందుకు అడుగుతున్నావు సీనా? నా పర్మిషన్ ఏం అవసరం నీకు? నువ్వు ఆడగోలు అడగిస్తావో పట్టుకో చక్కగా పోలా. ఆయన ఊర్లో అందరూ నువ్వు చెప్పుకుంటూ పోతే ఈరోజు నువ్వు పోయినట్టే, నువ్వు చేరుకున్నట్టే. ఏం పిల్లగాడు వచ్చినా సూనిక బాగానే చదువుకున్నావు, తీరున్నావు, బాగానే తెలివి ఉంది, మళ్ళీ నాకేంది చెప్తున్నావు? నువ్వు పోయే దారికి నువ్వా నాకు చెప్తున్నాడు ఏదో నా చుట్టం లెక్క. పైక నుంచి ఆడగోలు ఆడగో నాకేంది చెప్తున్నావు? మొక్క చూడు. పావే తల్లి, టైం అవుతుంది అక్కడ
ఓ మానసత్త, చీరలు మస్తుంది అత్త. బా గ్రీన్ కలర్ సార్ ఇంకా అదిరిపోయింది పో.
కదా. నేను అదే చెప్పిన, ఈ సీర నాదే, దీనికి బాగా సెట్ అయింది కదా. దీని ముఖానికి ఎప్పుడు కొనాల నా సీరనే అడిగితే ఇచ్చిన, దీని ముఖానికి ఎప్పుడు కొనాల నా సీరనే అడిగితే ఇచ్చిన. ఫంక్షన్ పోతున్నంటే మస్తు సెట్ అయింది కదా నా సీర.
సూపర్ ఉంది,
చూడు చూడు, నేను చెప్తున్నావా?
చెప్పువే చెప్పు, ఇగో ఈ నగలు దీనివే అని, ఈ కమ్మలు నీవే అని అన్నీ చెప్పు.
నావే కదా, నావే కదా కదని బాగుంది కదా నా సెలక్షన్.
చాలా బాగుంది.
నేను అప్పుడే అనుకున్నా. చూడు ఇంకొకరు కూడా అడుగుతారు.
బాగుంది కదా అమ్మా, నాకు నీ చీర వద్దు ఏమొద్దమ్మా, నాకు ఇవి తీసేస్తా.
కాదు ఇంకేందే మరి విశేషాలు?
ఏం లేదు వెంకటలక్ష్మి, కొత్త
రత్న ఏమో బండి వస్తుంది. బోడకాలో కొడక కళ్ళు నెత్తి పెట్టుకొని నడుస్తున్నావారా? కొంచెమైతే గుద్దు తిట్టి ప్రాణాలు పోతుండే. బండ్లు ఉండవా లేదని ఓ ఎగేసుకుంటూ రుక్కుతారనమాట. చూసుకొని నడపనీకి రాదా? ఇంకోసారి గల్లీలో రా కొడక, కాలు చేతులు ఇరగ్గొడతా. వాయ్ మగన్యా మాన్సా, ఓ మాన్సా, ఏమన్నదేంది ఇది? వాయమ్మగన్యా, బండు గుద్దుతుందేమని తప్పిస్తామని నేను ఎగ్గుతుంది గోడకొచ్చి చచ్చిపోయినట్టుంది పడి. వాయమ్మో, ఈ గల్లీలు ఇప్పుడు ఎవరన్నా కానీ చూస్తే సీరలు అంగ ఊడేంత వరకు ఈడిసి కొట్టేటట్టున్నారు ఈ ఆడివి మొగలు కలిసి. తప్పించుకుందాం ఎలంగా. పావే, సినిమాకి టైం అవుతుంది, పాగడా
వెంకటలక్ష్మి, వెంకటలక్ష్మి ఏమైంది అట్లా నడుస్తున్నావు?
చెప్పే. ఏంటిది? ఏం లేలేరా, నేనేది కింద పడతానే, బాగానే ఉన్నా.
కింద పడ్డావా ఏంది?
నా కాలు
మరి ఏమైందమ్మా కులుకుంటా కులుకుంటా నడుస్తున్నావు? సక్క నడువ.
ఏం లేదే, కొత్త చెప్పులు కన్నా నడవనికి వస్తలేదు.
కొత్త చెప్పులు కొన్నావు.
గో
ఓయమ్మని, మన బర్రెలు కాసుకునే మోకాలకి గా చెప్పులు అవసరమానే? మన బర్రెలు కాసుకునే మోకాలకి గా చెప్పులు అవసరమానే? ఇగో మనకి ఇగో గట్లాంటి చెప్పులు కావాలి, గట్లాంటి చెప్పులు మనకు సెట్ అవుతాయి.
మరి సార్ అంటే నువ్వు వేసినావా? నేను కూడా వెళ్ళా, ఏదో కొత్త చెప్పులు కొన్నా సూతమని.
తీ ఆయనతో ముందు పడి మూతిపళ్ళు రాలుతాయి. తీసి చేతిలో పట్టుకో.
చేతులు పట్టుకుంటే ఎవరైనా చూస్తే ఏమని అంటే,
ఏం కాదు, ఎవరు ఏమన్నారు తీ.
సర్లే అమ్మా నాకు కూడా నడవనికి వస్తలే, వెయ్యి చెప్పులకు మంట పెట్ట పైగా అక్కడ.
అమ్మ సోకులు కట్టుంది సోకులు.
అరే క్రాంతి, ఆ అంగడి పోయి కిలో చక్కెర, కిలో చాయపత్తి, చింతపండు, మినపప్పు తేపో.
ఏంది?
యాయల పొద్దు ఫోన్ తోటే చేస్తావు, ఇంట్లో ఇంత హెల్ప్ చేయని చూడవు. పో, మళ్ళా మరిచి వచ్చావు, కాలు చేతులు ఇరగొడతా చూడు.
సరేలే అమ్మ. కిలో చక్కెర, కిలో కందిపప్పు, కిలో కందిపప్పు మినపప్పు. ఏంది నాకు అర్థం కావట్లేదు. కిలో చక్కెర, కిలో కందిపప్పు, కిలో మినపప్పు, కిలో చక్కెర, కిలో కందిపప్పు, కిలో మినపప్పు, మినపప్పు, కిలో చక్కెర, కిలో కందిపప్పు.
అన్నా క్రికెట్ ఆడనీకి పోదాం రా అన్న.
క్రికెట్ ఆరా?
అన్న
నువ్వు పారా, నేను వస్తాను పా.
సరే అన్న.
మా అమ్మ ఏమో చెప్తే మర్చిపోయా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. వీడికి దిప్పతల.
ఏరా క్రాంతి, ఈడ కూర్చొని చచ్చినావా?
చెప్పమ్మా.
కాదు, ఎవరు నీ ఫోన్కి అమ్మాయి ఫోన్ చేసింది?
నాకెవరు మా అమ్మాయిలు ఫోన్ చేసేది?
ఫోన్ చేసింది కాక ఆవిడకి రీఛార్జ్ అయిపోయింది అంటే నా ఫోన్కి రీఛార్జ్ అయిపోయింది, రీఛార్జ్ చేయని అడుగుతుంది. అంటే నువ్వు జాబ్ కానీ పోయి ఇట్లా అమ్మాయిలు వెనక తిరుగుతున్నావా?
నాకెవరున్నారా మా అమ్మాయిలు?
మరి నీకు అమ్మాయి ఎవరో తెలియదు, నీ ఫోన్ చేసి రీఛార్జ్ చేయని ఎట్లా అడుగుతుంది?
నాకెవ్వరు లేరమ్మా అమ్మాయిలు.
సరే చూడు చూడు, అమ్మాయి ఫోన్ చేసిందో లేదు చూడు
చూస్తే ఎక్కడి
కాల్స్ చేయడానికి మీకు చెల్లుబాటు అయ్యే రీఛార్జ్ ప్లాన్ లేదు. దయచేసి వెంటనే రీఛార్జ్ చేయండి.
అంటుందే, రీఛార్జ్ చేయమని చెప్తుందే.
అమ్మా, ఇందులో కంపెనీ నుంచి ఫోను రీఛార్జ్ చేసుకోమని చెప్తుంది అమ్మాయి.
ఇది కంపెనీ నుంచి ఫోనా?
కంపెనీ నుంచి అమ్మా రీఛార్జ్ చేసుకోమని.
సర్లే పట్టు నీ ఫోను అక్కడ. ఏం కంపెనీలో ఏం పాడు పట్టే మా చక్క నిన్న మజ్జిగిచ్చి గిన్నె పట్టు. మర్చిపోతే నిన్న గల్లీలో ఏటీఎం కార్డు దొరికింది, అది ఎవరిదో ఏమో వీడియో చేసి పెడదామా, ఆ వీడియో చూసి వచ్చి ఏటీఎం కార్డు అనేది తీసుకోపోతారు పాపం.
ఇప్పుడు వీడియో చేసి పెడితే వాళ్ళు వచ్చి తీసుకోపోతారు. అట్లయితే నేను ఓ 10 సంవత్సరాల కిందనే వీడియో చేసి పెట్టేదాన్నేమో.
నువ్వేం వీడియో చేసేదానివే?
నువ్వు దొరికినవని, నువ్వు దొరికినవని.
ఏమే నీ కంటికి ఎట్లాగా అనిపిస్తుంది అంటే ఏటీఎం నేను ఒకటేనా?
ఏటీఎం అన్న గీక్తే డబ్బులు వస్తాయేమో నీతోటే ఏముంది నెత్తి నొప్పి తప్ప. ఏటీఎం అన్న గీక్తే డబ్బులు వస్తాయేమో నీతోటే ఏముంది నెత్తి నొప్పి తప్ప. లేనిపోని తిప్పలు అన్నీ తెచ్చి పెడతావు, రోజుకొక గొడవ. రోజు ఏగలేకపోతున్నానే నీతోటి.
పోయి పోయి నీతో చెప్పిన చూడు ఇట్లా వీడియో చేస్తామని నాకు తెలివి ఉండాల. నీకు ఇన్న నీకు ఇచ్చినాక పోయేస్తా అమ్మా.
ఇచ్చిన సరిపో.
ముఖం చూడు. రాని తిరగనికపోయింటాడు ఈరోజు రాని వీడు సంగతి చెప్తా. పొద్దున బయటనే వచ్చావా?
అమ్మా అమ్మా,
ఆయన పొద్దు బయట చేస్తావా? రా ఇంట్లో చావా? ఇంట్లో మీ నాయన అట్లేదు వచ్చిన నువ్వు అట్లేదు అన్నాడు. ఒక్క పని చేయనికే చేత కాదు, తింటే మాత్రం కరెక్ట్ టైం తిండి తింటారు.
హ్యాపీ మదర్స్ డే అమ్మా.
అయ్యో నేనంటే నీకు ఎంత ఇష్టం రా. ఛీ, ఈ నోరు వేసుకొని రోజు నిన్ను ఎన్నెన్ని మాటలు తిడుతున్నాను, పాపిస్తాను పాపిస్తాను పాపిస్తాను.
అమ్మా తిట్టినా నువ్వే, కొట్టినా నువ్వే కదమ్మా, ఎంతకైనా మా అమ్మవు కదమ్మా. హ్యాపీ మదర్స్ డే అమ్మా.
Thank you రా. సరే పద అన్నం పెడతా, ఎండలో ఆడుకొని ఆకలి అవుతుంది. తిన్నావా ఇంకా?
ఏమే వెంకటలక్ష్మి, అవ్వ మనవరాలు మంచి ముచ్చట్లు పెట్టింది కదనే చెట్టు కింద.
ఏంది ఏం చేతిమే, ఎండలకు అగ్గేంటియ ఇంట్లో కూర్చుంటే అగ్గిలో పెట్టి కాల్చినట్టునే నిప్పులు పోసినట్టునే మన పై మీద ఏమన్నా ఉడకలే అమ్మ తల్లి. నువ్వెట్లుండవు ఇంట్లో అక్కడ?
ఓ అమ్మ ఏం చేద్దాం అమ్మ, ఎండలకి అట్లనే సరిపోతుంది. నిన్న నా కొడుకు స్కూల్ నుంచి వస్తుంటే కూడా అట్లనే బాగా బాగా ఎండ మస్తు కొట్టిందంట. ఉండలేకపోతున్నావు ఈ ఎండలకి రేకుల ఇంట్లో.
ఏ నిన్న సుబ్బుగాని కొడుకు గట్ల బాయి పోయినాడంట స్నానం చేసి వద్దామా అని. ఆ పిల్లగాడు ఉండలేక ఎరండ కొట్టి జ్వరం వచ్చింది, హాస్పిటల్ అడ్మిట్ చేసినారే తల్లి. ఏమన్నా ఎండల, ఈ ఎండలకు మంట పెట్ట ఏడ మంది పానాలు తిన్నికే తల్లి. ఏం చేస్తావు ఇంట్లో కూర్చొని కొద్దిసేపు కూర్చో అట్లా చల్లగా నీడకి.
ఇంకేందే ముచ్చట్లు, చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటే ఎంత మంచిగా ఉందో.
ఏం కదా ఎన్ని రోజులు ఆయన చూడు ఇంట్లో ఎట్లా ఉంది, ఇక్కడ చూడు ఎంత ప్రశాంతంగా ఉంది చెట్టు కింద కూర్చుంటే. చిట్టి ఈడున్నావా తల్లి? సరే కానీ ఇప్పుడు నేను నిన్ను ఒకటి అడుగుతా, నువ్వు కరెక్ట్ సమాధానం చెప్పినావు అనుకో, నీకు మంచి పిల్లగాడిని చూసి లగ్గం చేస్తా త్వరలోనే. నువ్వు కరెక్ట్ సమాధానం చెప్తే మాత్రం, సరేనా? ఇదెంత? మా బంగారు తల్లి ఎంత కరెక్ట్ చెప్పినావు. ఇంక రేపు నుంచి నేను నీకు మాట ఇచ్చినా కదా పిల్లగాడిని చూసి లగ్గం చేస్తానని, రేపు నుంచి అదే పనిలో ఉంటా. ఒక మంచి పిల్లగాడిని నీకు తగ్గ జోడిని చూస్తా, సరేనా? మానసక్క
ఏమే వెంకటలక్ష్మి రావే.
పడతల్లి నీ నగలు పట్టు, నీకు నీ నగలకు ఒక దండం అమ్మ.
ఎందుకే ఎందుకే ఏమైంది?
ఏందేమైంది? నిన్న నేను ఫంక్షన్లో ఫోటో దిగి పెడితే ఏం కామెంట్ పెట్టిన ఫోటోకి?
కామెంటా?
ఏం పెట్టినావు?
ఈ నగలు నావే అని పెట్టినా.
నగలు ఇచ్చినట్టు ఇచ్చి ఈ నగలు నావి అని అందరికి చెప్తున్నావు నువ్వు కామెంట్లా. ఏం మనిషివే, ఇచ్చిన చిట్టి గట్ల చేస్తారా తల్లి? పోయేస్తా.
ఏ ఆగువే,
మళ్ళీ ఏమైంది?
సరేలే ఏం బాధపడకు, మళ్ళా కామెంట్ పెడతలే. ఈ నగలు నాయి కాదు వెంకటలక్ష్మి అక్క అని చెప్తా.
మళ్ళీ కామెంట్ పెడతావు. అమ్మ నీకు నీ నగలకి నీ కామెంట్లకు ఒక దండం తల్లి. ఇంకోసారి నీ ఇంటికి వచ్చి పొరకపుల్లు అడిగినా సరే నీ సొప్పుతోటి కొట్టు, ఇచ్చినా తెచ్చి పంగిస్తావు, నువ్వేం దోస్తువే. యాను నీతోటి తీసుకున్న నగలు నాకు పోయి పోయి నా సొప్పుతో నేను కట్టుకున్నా పాగడా.